Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి పేర్ని నాని గారు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏవేవో మాట్లాడుతున్నారు. పదవులు పోయినా కానీ నోటు దురుసు మాత్రం మానడం లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మళ్ళీ నిన్న తాజాగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గారు మొన్న ప్రకాశం జిల్లా పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు రప్పారప్ప నరుకుతాం, 2029లో మేమే వస్తామంటే మేము ఉన్నంతకాలం మిమ్మల్ని రానేము, నేనుండగా ఆ పని జరగనివ్వనని చెప్పి ఆయన కొంత డైలాగ్ చెప్పడం జరిగింది. అయితే దానికి కౌంటర్గా పేర్ని నాని గారు మాట్లాడుతూ, అసలు నువ్వెవడు చెప్పడానికి, అసలు జగన్మోహన్ రెడ్డి ఆపే దమ్ము నీకుందా, అసలు మీరు కూటమి ప్రభుత్వ పరిపాలన మొదలుపెట్టి ఏడాది అయ్యింది, ఈ ఏడాదిలో అందరికీ కూడా రాక్షస పరిపాలన చూపించారు, రెడ్ బుక్ రాజ్యాంగం చూపించారు, ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కారు, అసలు కనీసం పరిపాలన జరగడం లేదు, సంక్షేమ పథకాలన్నీ గాలికి వదిలేశారు, మీరు ఒక సైకోలాగా పరిపాలిస్తున్నారని చెప్పి మాజీ మంత్రి పేర్ని నాని గారు pawan kalyan గారికి కొంత గట్టిగా ఘాటుగా విమర్శలు చేయడం జరిగింది. మరి గత 5 ఏళ్ళు వాళ్ళు చేసిందేంటి? గత 5 ఏళ్ళు వాళ్ళు సుపరిపాలన చేస్తే ఈరోజు 11 స్థానాలు ఎందుకు వస్తాయి? పైగా ఆయన ఏం చెప్తున్నారు, ఈరోజు మీరు అధికారంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నారు అని అంటే, కూటమి ప్రభుత్వం ఈరోజు పరిపాలన చేస్తున్నారంటే, pawan kalyan ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడంటే, deputycm అయ్యాడంటే ప్రజలు నిర్ణయించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ప్రజలే నిర్ణయించారు, ప్రజల ఓట్ల వల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఈ స్థాయిలో ఉన్నారని చెప్పి పేర్ని నాని గారు చెప్పారు. ఇక్కడ ఇంకొక కీలకమైన విషయం ఏంటంటే, మరి ప్రజలే నిర్ణయించారు, ప్రజల ఓట్ల వల్లే గెలిచారు అని చెప్పి ఒప్పుకున్నప్పుడు మళ్ళీ సాక్షి ఛానల్లో ఈవీఎం వల్ల కూటమి ప్రభుత్వం గెలిచింది, ఈవీఎం ప్రభుత్వం గుట్టు రట్టయింది, ఈవీఎం ట్యాంపరింగ్ చేశారని చెప్పి మళ్ళీ ఎందుకు తెర మీదకి తీసుకొస్తున్నారు? అంటే అన్ని మాటలు మీవేనా? ఇక్కడ మాజీ మంత్రి పేర్ని నాని గారు ఏం చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలన్నా, మళ్ళీ ఆయన సీఎం కుర్చీలో కూర్చోవాలన్నా, ఈవెన్ చంద్రబాబు నాయుడు ఓడిపోవాలన్నా గెలవాలన్నా, pawan kalyan ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడన్నా కానీ కారణం ప్రజలు నిర్ణయించారు, ప్రజలు ఓట్లు వేయడం వల్ల గెలిచారని చెప్పి ఆయనే చెప్పాడు. మరి అలాంటప్పుడు ఈవీఎం గురించి మళ్ళీ ఎందుకు ప్రస్తావన తీసుకొస్తున్నారు? అంటే ఒక పంతనాన ఈవీఎం ట్యాంపరింగ్ అంటారు, ఇంకొక పంతనాన ప్రజలు ఓట్లు వేశారంటారు. అంటే ముందు మీకే క్లారిటీ లేదు. గత 5 ఏళ్ళు మీరు సుపరిపాలన చేస్తే ప్రజలు మిమ్మల్ని ఎందుకు తిరస్కరిస్తారు? ప్రతి దాంట్లో కూడా తప్పులు జరిగాయి కాబట్టి, ప్రతి దాంట్లో కూడా అవకతవకలు జరిగాయి కాబట్టి, ప్రతి దాంట్లో కూడా అవినీతి అక్రమాలు జరిగాయి కాబట్టి ఈరోజు ప్రజలు మిమ్మల్ని చీకొట్టి 151లో ఉన్న మిమ్మల్ని 11 స్థానాలకు దింపారు. ఈరోజు మీరు ఓడిపోయి 11 స్థానాలకు వచ్చి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా విపక్షంలో ఉండి కూడా నోటి దురుసుగా రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు కూడా పోలీసులు గుడ్డలు తీసుకొడతాను, పోలీసుల్ని నడి రోడ్డు మీద నుంచోబెట్టి కడిగేస్తాను, సప్త సముద్రాల అవతల ఉన్నా కానీ తీసుకొచ్చి లాక్కొచ్చి కొడతాను, రప్ప రప్ప నరుకుతాను, రప్ప రప్ప కోస్తాను, ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పటికీ కూడా పదవులు పోయి అధికారం పోయి కనీసం మనిషిలో కనీసం మార్పు అనేది రావలేదు. గత 5 ఏళ్ళు నేను చేసిన తప్పులేంటి, నేను ఏ విషయంలో ఫెయిల్ అయ్యాను, ప్రజలకు చెప్పింది ఏంటి, ప్రజలకు నేను చేసింది ఏంటి అని చెప్పి ఒకసారి పునరాలోచన చేసుకోవడం మానేసి మళ్ళీ ఎంతసేపు చంద్రబాబు నాయుడు బిర్యానీ పెడతానన్నాడు, నేను పలవా పెడితే నన్ను మోసం చేసి అక్కడికి పోయారు, ఈరోజు అది పోయింది ఇది పోయింది, ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ ఎగ్గొట్టేశాడు, కూటమి ప్రభుత్వం మోసం చేస్తుందని చెప్పి ఎంతసేపు పాత చింతకాయ పచ్చళ్ళలాగా రుద్దిందే రుద్ది రుద్దిందే రుద్ది మాట్లాడుతున్నారు తప్పితే వాస్తవాల్లోకి ఎందుకు రావడం లేదు? మీరు గత 5 ఏళ్ళు సంక్షేమం ఇచ్చారు ఒప్పుకుందాం, పోనీ మీరు సంక్షేమం ఇచ్చారు ఒప్పుకుందాం, మరి అభివృద్ధి ఏది? రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లేవి? అమరావతి రాజధాని ఏది? పోనీ 3 రాజధానులు అన్నారు ఏది? పోనీ ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నారు ఏది? పోలవరం పూర్తి చేస్తానన్నారు ఏది? సిపిఎస్ రద్దు చేస్తానన్నారు ఏది? ప్రతి ఏడాది కూడా జనవరికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానన్నారు ఏది? ఇవా మీరు చెప్పిన హామీలు? అసలైన హామీలన్నీ కూడా ఇచ్చి అభివృద్ధి పరంగా ప్రజల ప్రజా శ్రేయస్సు కోసం అవసరమైన పనులన్నీ కూడా తొంగలో తొక్కి ఏదో నీకు 10 రూపాయలు, నీకు 10 రూపాయలు, నీకు 10 రూపాయలు, అమ్మ ఒడిచ్చాను, అమ్మ ఒడిచ్చాను, నాన్నకు బుడ్డి ఇచ్చానని చెప్పారు. మద్యపానం పూర్తిగా నిషేధిస్తానన్నారు. ఎక్కడ నిషేధించారు? రేట్లు పెంచి ఇక్కడ అమ్మ ఒడిలో ఇచ్చిన డబ్బులన్నీ అక్కడ మింగేశారు. మరి అవన్నీ మర్చిపోయారా? ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీరు ప్రజలకు చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి? ఈరోజు మళ్ళీ మాజీ మంత్రి పేర్ని నాని గారు ఓడిపోయి కూడా ఈరోజు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వం రాక్షస పరిపాలన చేస్తుంది, 1 ఇయర్లోనే ప్రభుత్వం మొత్తం కూడా ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా గాలికి వదిలేసింది, సంక్షేమ పరిపాలన మొత్తం ఏమీ లేదని చెప్పి ఏదేదో మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ పేర్ని నాని గారు ఆలోచించుకోవాలి, గత 5 ఏళ్ళు మీరు ఏం చేశారనేది. ఇదే పాత చింతకాయ పచ్చడి మళ్ళీ రొటీన్గా చెప్పి చెప్పి చెప్పారనంటే రేపు 2029 ఎన్నికల్లో మళ్ళీ ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్గా గతంలో చెప్పారు కదా, 2024 ఎన్నికల్లో why not 175 అన్నారు కదా, ఈసారి why not 175 why not 11/11 ఏమి ఉండదు, 0 అయిపోద్ది మొత్తం పూర్తిగా కూడా. ఇంకా పార్టీ భూస్థాపితం, ఎవరికి వాళ్ళు పెట్టేబేడా చదువుకొని శుభ్రంగా ఎటో వెళ్ళిపోవడం తప్పితే ఏమీ లేదు. ఇప్పటికే కూడా మీ మీద వస్తున్న కేసుల మీద మీకు సరైన విధానం అనేది లేదు, సరైన సమగ్ర విచారణ అనేది లేదు, సమగ్ర నిబద్ధత అనేది లేదు. ఈరోజు మాజీ మంత్రి పేర్ని నాని గారు వచ్చి pawan kalyan గారికి కౌంటర్లు ఎత్తి ఏదేదో మాట్లాడుతున్నారు కదా, ఏదో పెద్ద నీతి పరుల్లాగా. మరి మా గతంలో మీ మీద వచ్చిన కేసుల గురించి దానికి ఇప్పటివరకు సమాధానం లేదు. పైగా ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నారు, కూటమి ప్రభుత్వం నన్ను అరెస్ట్ చేయాలంటే దమ్ము ధైర్యం లేదు, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు అవ్వలేదని అంటున్నారు. ఇక్కడ మీకులాగా అక్రమ అరెస్టులు చేసే ఫలమైతే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఏ పాటికే కూడా మొత్తం వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో పెట్టాలి. అలా ఆలోచించడంలో ఏ కేసులో ఎవరైతే కీలకంగా ఉన్నారో పూర్తి ఆధారాలతో దొరుకుతారో వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు నన్ను అరెస్ట్ చేయడానికి దమ్ము ధైర్యం లేదని చెప్పి ఎఫ్ఐఆర్ ఇప్పటివరకు నమోదే చేయలేదని చెప్పిన మాజీ మంత్రి పేర్ని నాని గారు రీసెంట్గా తన భార్య గారు జయసుధ గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ పేరు మీద ఉన్న గోడౌన్లో దాదాపుగా 8,000 బస్తాలకు పైగా ధాన్యం మిస్ అయినాయి అని చెప్పి ఒక కేసు రిజిస్టర్ అయితే, క్రిమినల్ కేసు రిజిస్టర్ అయితే ఈయన కుటుంబంతో సహా పరారీలోకి వెళ్ళిపోయారు. దాదాపుగా నెలన్నర వరకు కూడా ఎవరికీ కనిపించలే. తన లాయర్ని వాళ్ళందరినీ పెట్టుకొని ముందస్తు బెయిల్ రప్పించుకొని అక్కడ జరిగిన తప్పుకి నష్టపరిహారం కింద 2,70,00,000 వరకు కూడా పన్ను చెల్లించారు. మరి అప్పుడు అలా చేయడం ఎందుకు, ఇప్పుడు మళ్ళీ డైలాగులు ప్రగల్భాలు చెప్పడం ఎందుకు? ఒకసారి ఆలోచించాలండి పేర్ని నాని గారు. గత 5 ఏళ్ళు మీరు ఏం చేశారు అనేది మీకు తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అందుకే మీకు 11 సీట్లు ఇచ్చారు. ఇదే పంతనాన పోతే, ఇదే పాత చింతకాయ పచ్చడి రొటీన్గా వెళ్ళినట్లయితే ఖచ్చితంగా 2029లో 0 అనేది ఖచ్చితంగా వస్తుంది. అందులో ఎటువంటి సందేహం అయితే లేదు.